పెద్దపల్లి జిల్లాలో కొనసాగుతున్న సమగ్ర శిక్ష ఉద్యోగుల దీక్ష. రాజీవ్ రహదారిపై రాస్తారోకో, మానవహారం ఏర్పాటు. వీధుల్లో బుర్రకథలు చెబుతూ ప్రభుత్వానికి నిరసన. 7 సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలను నెరవేర్చాలని డిమాండ్. పెద్దపల్లి జిల్లాలో సమగ్ర శిక్ష ఉద్యోగులు వీధులలో బుర్రకథలు చెబుతూ ప్రభుత్వానికి నిరసన వ్యక్తం చేశారు. రాష్ట్రవ్యాప్తంగా సమగ్ర శిక్ష ఉద్యోగులు విధులు బహిష్కరించి 26 రోజులుగా దీక్షలు చేస్తున్నప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం తమ సమస్యలను పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. రాజీవ్ రహదారిపై రాస్తారోకో నిర్వహించి మానవహారం ఏర్పాటు చేశారు. ఇప్పటికైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గతంలో తమకు ఇచ్చిన హామీలను అమలు చేయాలని డిమాండ్ చేశారు.
చదువులనిచ్చే సరస్వతి తల్లి చల్లగా చూడమ్మా, సిరులనిచ్చేడి అమ్మా, శత్రు వినాశము చేసడి. అందరు ఎందుకు ఇక్కడ ఉన్నారట? ఖాళీ ఎందుకు తీస్తున్నారట? ఏం కదా? అరే చెల్లెళ్ళు, ఈరోజు మన ఎస్ఎస్ఏ ఉద్యోగులు.
నేను కేజీబీవీ రోజుల స్పెషల్ ఆఫీసర్ని. మేము పెద్దపల్లిలో సమగ్ర శిక్ష సంఘం తరపున నిరవధిక సమ్మెని ఈ రోజు 20 రోజుకు చేరింది. మేము సమ్మె నోటీస్ ఇచ్చిన రోజు నుంచి వెళ్ళి 10వ తారీఖు రోజు ఏదైతే ప్రభుత్వము మాకు చెప్పిందో 20 రోజుల తర్వాత కూడా సేమ్ అదే మాట చెప్తున్నది. మేము నాన్ ఫైనాన్షియల్ ముచ్చట గురించి కాకుండా ఫైనాన్షియల్ గా మేమందరం ఫైనాన్షియల్ గా మేము అడుగుతున్నాము. దానిని ఏదైతే మేము అడుగుతున్నామో పే స్కేల్ కానీ రెగ్యులేషన్ కానీ దానికి ఉన్నటువంటి అడ్డంకులను త్వరగా దానికి ఉన్నటువంటి అడ్డంకులను మీరే తెలుసుకొని పే స్కేల్ కానీ రెగ్యులేషన్ కానీ చేసేంత వరకు మేము ఈ సమ్మెలోనే ఉంటామని మేము చెప్పినాము. కానీ మీరు నాన్ ఫైనాన్షియల్ మాటలని చెప్పి కొన్ని రకాల సిఎల్స్, దాని తర్వాత టర్మినేషన్ లో కొన్ని రోజుల వరకే మీకు 4-5 ఇయర్స్ వరకు ఇస్తామనే మాట చెప్తున్నారు. అది మాకు సభాముఖంగా రావడం కానీ పేపర్ నోటీస్ లో చిన్నగా మాట కానీ రావడం లేదు. మేమందరం ఆందోళన చెందుతున్నాము. నిన్న మీరు ఇచ్చినటువంటి స్కూలింగ్ లో ఏముందంటే సమగ్ర శిక్షలో ఉన్నటువంటి కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ వాళ్ళను రెగ్యులరైజ్ చేయడానికి వీలు కాదని చెప్పారు. సరే, మేము రెగ్యులరైజ్ చేయడానికి వీలు కాదని మీరు అన్నప్పుడు మేము శాంతియుతంగానే పిల్లల పట్లనే పిల్లల కోసమే చేస్తున్నాము. ఆ పిల్లలు ఎలా అయితే నిరుపేద పిల్లలని మీరు అంటున్నారో ఆ నేపథ్యం నుంచి వెళ్ళే మేమందరం ఎంప్లాయీలు కూడా అదే నేపథ్యంలో ఉన్న వాళ్ళం. కాబట్టి మాయను దయదలిచి రెగ్యులరైజ్ చేయడానికి మీకు అవకాశము తక్కువ అనిపించినప్పుడు మాకు పే స్కేల్ ఇచ్చైనా ఆదుకోండి. మీకు ఆ రెగ్యులర్ సమస్యకు కోర్టు ద్వారా వచ్చిన ఇంకేమైనా వచ్చినా కూడా వాటన్నిటిని మీరు త్వరలో పరిష్కరిస్తారని, మమ్మల్ని అందరినీ పే స్కేల్ ద్వారా ఇంటికి పంపిస్తారని, ఇవాళనైనా సరే మీరు ఇచ్చేటువంటి పే స్కేల్ ఇవాళ క్యాబినెట్ సమావేశంలోనైనా మాకు తీపిగలుతుగా చెప్తారని మేమందరం మిమ్మల్ని మాత్రమే మా దేవుడిగా కొలుచుకుంటూ మిగతా వాళ్ళ దగ్గరికి పోకుండా ఎక్కడికి పోకుండా మీరే దేవుడిగా నమ్మి టెంట్ కింద కూర్చున్నటువంటి అక్క చెల్లెళ్ళమే, ఆడబిడ్డలు లాంటి వాళ్ళము. కాబట్టి మీరు మా యొక్క దయదలిచి ఆ పే స్కేల్ అనేది మాకు మమ్మల్ని విరమణ చేయించి మా పిల్లల దగ్గరకు మమ్మల్ని పంపించి చదువు అనేది కొనసాగించగలగా మన thank you sir. కాకపోతే ఇదే కంటిన్యూ చేస్తాం సార్, మీరు దయచేసేంత వరకు చేస్తాం. ఆమరణ నిరాహార దీక్షకైనా సరే మేము కూర్చుంటాం.